టైగర్ ఎవరు? టైగర్ ఎవరు? ఏడికొచ్చిండు? ఎవరు?
Raja Singh.
Hey hi friends, అందరికీ ముందుగా. సో మొత్తానికైతే మనం హైదరాబాద్ నుంచి అయితే Kothakota కి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకో తెలుసా గైస్, Chatrapathi Shivaji ఈరోజు ఇనాగ్రేషన్ అయితే జరుగుతు జరగబోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మన Kothakota లో హైదరాబాద్ నుంచి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేలో అయితే ఉంటుంది, కర్నూలు వెళ్ళే రూట్లో. సో ఫ్రెండ్స్, మనం దగ్గరకు వచ్చి చూసుకున్నట్లయితే మనకి Hindu Vahini శాఖ, అలాగే ఇక్కడ కొత్త కోట అని రాసుకుని ఉందన్నమాట గోడ మీద అయితే మనకు హిందీలో ఉంది, అలాగే తెలుగులో ఉందన్నమాట. సో మనకైతే Chatrapathi Shivaji అయితే మనకు ఆరెంజ్ క్లాత్లో అయితే మనకు కప్పి ఉంచారు. అలాగే మీరు చూసుకోవచ్చు. అలాగే Chatrapathi Shivaji విగ్రహం పైన అయితే మనకు క్రేన్ సాయంతో అయితే లైట్ సెటప్ అయితే అద్భుతంగా చాలా మంచిగా అయితే చేశారనమాట. సో మనం ఈ జెండా ఇక్కడ కట్టేస్తారు మనకు. అలాగే ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే Kothakota లోపలికి ఎంట్రన్స్ లాస్ట్ మొత్తం అయితే ఆరెంజ్ కలర్ ఫ్లాగ్ షిప్ తోటి అయితే మొత్తానికి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే చేయడం జరిగింది. సో మనం సైడ్ చూసుకోవచ్చు, ఒక క్రేన్ సాయంతో అయితే మొత్తం లైట్ సెటప్ ఇట్లా ఏర్పాటు చేశారు. సో ఇది మన విగ్రహం ఫ్రంట్ సైడ్ అనమాట. ఒక విగ్రహం పైకి వెళ్ళాలంటే ఇక్కడ ఫ్రంట్ అక్కడ గేట్ కనబడుతుంది కదా, ఆ గేట్ నుంచి లోపలికి వెళ్ళాలి. అది కూడా మీకు కంప్లీట్గా లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఈరోజు వచ్చేసి మనకు చీఫ్ గెస్ట్ రాజా సింగ్ హిందూ టైగర్ అయితే మనకు రాబోతున్నాం అనమాట. సాయంత్రం సిక్స్ థర్టీ కల్లా మొత్తానికి విగ్రహం అయితే ఆవిష్కరణ జరగబోతుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మీరు అలాగే విగ్రహం పైకి చూసుకున్నట్టే ఇక్కడ మనకైతే ఫ్లాష్ అయితే కొడుతుంది అనమాట. సో మీరు ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూసుకోవచ్చు, మనకు మొత్తానికైతే అక్కడ ఒక చిన్న విగ్రహం, రెండు ఏనుగులు, అలాగే సైడ్కి అయితే రెండు సింహాలు అయితే చాలా అంటే చాలా ఒక కోట అద్భుతంగా అయితే చూడడానికి లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అన్నమాట. మొత్తానికి అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మన విగ్రహం ఎదురుగానైతే మనకు సభ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకు రాజ్ సింగ్ గారు వచ్చి డైరెక్ట్ స్పీచ్ ఇస్తారు. ఇక్కడనే వచ్చి కొంతమంది యువతకైతే కూర్చోవడానికి ఇక్కడ అన్ని గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికైతే కూర్చోవడానికి కూడా చైర్స్ వేయడం జరిగింది. సో మొత్తానికి అయితే మనం అలాగే లోపలికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వాళ్ళ అయితే నేను అడిగిన అన్న వీడియో తీసుకోవడానికి పర్మిషన్ తీసుకున్నాను, ఎందుకంటే మన కొత్త కోట వాళ్ళే అన్న వాళ్ళే తెలిసిన వాళ్ళు కాబట్టి. సో లోపలికి అయితే ఎంట్రీ అయిపోతే మనకు స్టార్టింగ్లో సనాతన ధర్మం అనే బోర్డు మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకు అఖండ భారతం ఏ విధంగా అయింది మొత్తానికైతే మనకు లోపల అయితే బ్యానర్లతో అయితే మనకు చూపించడం జరుగుతుంది. చిన్నగున్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు శివాజీ ఎన్ని యుద్ధాలు చేసిండు, రాజాని ఎలా పరిపాలించిండు, జీజాబాయి తోటి ఎలా పెరిగిండు, అలాగే తులజాభవాని ఖడ్గం ఎలా ప్రసాదించింది, మొత్తం అయితే ఇక్కడ బ్యానర్లు అయితే మనం చూసుకోవచ్చు గైస్. సో ఇక్కడ మనకు సైడ్ చూసుకున్నట్టయితే భరతమాత ఫోటో పెట్టిండ్రు అనమాట. ఇక్కడ మనకు అమ్మ అమ్మకైతే మనకు ఒక చిన్న దీపం వెలిగించి గులాబీ పూలతో అయితే ఇక్కడ అమ్మకు పూజ చేశారు భరతమాత తల్లికి. సో మనం అలాగే మొత్తం చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే ఉంది మనకు లోపల. సో ఇప్పుడు మీకు పైకి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ మనకు రైట్ సైడ్లో మనకు మెట్లు అయితే కనిపిస్తున్నాయి. సో మెల్లగా అయితే పైకి వెళ్ళిపోదాం గైస్, లేట్ చేయకుండా మెల్లగా పైకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నుండి అందరూ వెళ్ళి
శోభాయాత్రలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని
సో మన స్టార్టింగ్లో ఎంటర్ అవుతుంటేనే మనకు పిరంగులు కనిపిస్తున్నాయి చూడండి బ్లాక్ కలర్లో, ఒకటి రైట్ సైడ్లో ఒకటి లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తుంది అనమాట మనకు. సో విగ్రహం చూసుకున్నట్టయితే మనకి ఇరవై ఫీట్ల హైట్తో అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది చూడండి ఈవినింగ్ నైట్ కల్లా కంప్లీట్గా అయితే. సో మొత్తానికైతే Hindu Vahini కార్యకర్తలు అయితే చాలా అంటే చాలా కష్టపడ్డారు అబ్బా. ఎంతోమంది రాజకీయ నాయకులతోటి అలాగే పెద్దవాళ్ళతోటి కొత్తకోటలో చాలా మందితో అయితే డబ్బులు కలెక్షన్ చేసి రూపాయి రూపాయి పోగు చేసి వాళ్ళకైతే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే నిర్మించడం జరిగింది. మన కొత్తకోట బైపాస్లో చూసుకోవచ్చు. మనకు స్టేజ్ కొత్తకోట అక్కడ నుంచి వెహికల్స్ వస్తున్నాయి చూడండి బైపాస్లో. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది అనమాట మనకు విగ్రహం. ఇక్కడ చూడండి మన పేపర్ షార్ట్స్ కొట్టడానికి అయితే మొత్తానికి అయితే అన్నవాళ్ళు అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ మొత్తము. చూడండి మొత్తం బైపాస్ అనమాట. ఎవరైనా మనకి బైపాస్ నుంచి అక్కడ నుంచి వస్తుంటే మన విగ్రహం చూసి అబ్బా స్టార్టింగ్లోనే ఇంత హైలైట్ ఉంది, లోపలికి వెళ్ళి చూస్తే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో కొత్త కోట అని చెప్పేసి మస్తు అంటే మస్తు అనిపిస్తుంది ఆ ఫీల్. అసలు ఆ విగ్రహం చూడగానే గూస్ బంప్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. చాలామంది అయితే ఇదే ఫీల్ అవుతారు నాకు తెలిసినంత వరకు. సో మీరే ఏ విధంగా ఫీల్ అవుతారు ఒకసారి కామెంట్లు అయితే తెలియజేయండి గైస్. సో మొత్తానికి మనకైతే సభ ఏర్పాట్లు అయితే స్టార్ట్ ఈ విధంగా అయితే అయిపోతున్నాయి అనమాట. సో మొత్తానికి చూసుకోవచ్చు ఇక్కడ ఇక్కడైతే మీకు బోర్డు పక్కన ఇగో ఫ్లాష్ పేపర్ షార్ట్స్ అయితే పెట్టిండ్రు. మనకి ఇక్కడ లైటింగ్ సెటప్స్ అయితే అద్భుతంగా నెక్స్ట్ లెవెల్ అయితే చేసిండ్రు అనమాట. మొత్తానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
రోడ్ల మీద ఎవరు ఉండకూడదు.
సో మనకు రోడ్డు మధ్యలో అయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు మనకు భరతమాత అమ్మవారు మరియు ఇక్కడ ఆంజనేయుడు వచ్చేసి రోడ్డు షోలో అయితే మధ్యలో నడుచుకుంటూ పోయేటప్పుడు చాలా మంది అయితే చాలా అట్రాక్షన్గా అనిపించింది అనమాట. ఇక్కడ మనకు రాముడు, లక్ష్మణుడు, సీత అమ్మవారు అయితే కనిపిస్తారు. సో మరియు వాటి వెనకాలనే మనకు శివుడు కూడా పులి మీద కూర్చున్నట్టు చాలా అంటే చాలా పెద్దగా ఇక్కడ మనకు ఐడాల్ అయితే కనిపిస్తుంది చూడండి.
Chatrapathi Shivaji Maharaj key.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సభ అయితే మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో చూసుకోవచ్చు ఇక్కడ మన బౌన్సర్లు అలాగే చాలా మంది అయితే కూర్చోవడం జరిగింది. సో ఏర్పాట్లు అయితే ఇంకా అలాగే జరుగుతున్నాయి. మన Hindu Vahini కార్యకర్తలు కష్టపడుతున్నారు. సో వాళ్ళు ఇంకా రాసింగ్ అయితే ఇంకా రాలేదు, ఆయన చౌరస్తాలో ఉన్నారు, ఇంకా కొత్త కూడా చౌరస్తాలో వస్తున్నారని మైక్లో అయితే అనౌన్స్మెంట్ చేసిండ్రు. సో ఆయన వచ్చే వరకు అయితే మొత్తానికి అయితే ఫుల్గా నిండిపోతారు ఇక్కడ శివాజీ విగ్రహం దగ్గర వచ్చేసి.
అర్థం చేసుకోండి స్వామి. Kothakota చైర్మన్ గారు ఇక్కడికి రావాల్సిన జెండా ఆవిష్కరణ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే సౌండ్ సిస్టమ్ వాళ్ళు కొద్దిగా సౌండ్ పెట్టండి ప్లీజ్, కొద్దిగా విఐపీలకు దారి ఇవ్వండి ప్లీజ్. Kothakota చైర్మన్ గారు జెండా ఆవిష్కరణ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం ప్లీజ్. జై జై శ్రీరామ్.
Raja Singh. Raja Singh.
Kothakota chairman గారు వాళ్ళు అన్న మీదకి కొద్దిగా లోక ఫోకస్ లైట్ పెట్టండి భయ్యా ప్లీజ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, Chatrapathi Shivaji కీ, Chatrapathi Shivaji కీ జై జై మాతా, Chatrapathi Shivaji మహారాజ్ కీ, Chatrapathi Shivaji మహారాజ్ కీ జై భవానీ. देश की रक्षा कौन करेगा, कौन करेगा?
జై శ్రీరామ్, జై శ్రీరామ్ చెప్తే ఏడికి వినిపించాలో తెలుసు కదా. ఒక్కసారి జై శ్రీరామ్. రాజా బాయ్ కి, రాజా సింగ్ కి. టైగర్ ఎవరు? టైగర్ ఎవరు? ఏడికొచ్చిండు? ఎవరు? జై శ్రీరామ్, భారత్ మాతా కీ. హిందూ బంధువులరా, రాజా సింగ్ వచ్చిండు, అన్నకి ఐక్యత చూపియాలి. ఒక్కసారి జై శ్రీరామ్. వేస్ట్ ఇప్పిస్తలేదు. జై శ్రీరామ్, భారత్ కీ. వాహిని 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 వాహిని. జై శ్రీరామ్. నేను మెల్లేస్తే మీరు కూడా మెల్లనేస్తారా అన్న? జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. వంద కోట్ల భారతం, హిందువులం హిందువులం. జై శివాజీ.
డీజే ఆఫ్ చేయాలి, డీజే ఆఫ్ చేయాలి, డీజే ఆఫ్ చేయాలి, డీజే ఆఫ్ చేయాలి, ప్లీజ్ డీజే ఆఫ్ చేయండి భయ్యా, ప్లీజ్ ప్లీజ్.
మహే సమే కామాన్ కామాయ మహ్యం వై దధాతు శ్రవణాయ మహారాజాయ నమః. జై శివాజీ.
జై శివాజీ, జై
భవానీ, జై భవానీ.
అన్న ఆగండి, ఆగండి అన్న, ఆగండి.
ఇక్కడ నుంచి మంచు వేదిక అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి వాలంటీర్స్ అందరూ కూడా సమాయత్తమై ఆ యొక్క దారిని ముందు సన్నద్ధం చేసిన తర్వాత శ్యామ్జీ గారు, అదేవిధంగా రాజా సింగ్ గారు, రవీంద్రనాథ్ గారు ఇక్కడ నుంచి వెళ్ళడానికి మార్గం సుగమం చేయవలసిందిగా కోరుతున్నాం.
సైడ్ సైడ్ సైడ్
కాబట్టి వాలంటీర్స్ అందరూ కూడా ముందు మార్గం సుగమం చేసినట్టయితే మన యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తాం. కాబట్టి సమయస్ఫూర్తిని కలిగి ఉండాలి, ఆవేశం లేకుండా, ఆక్రోశం లేకుండా, సంయమనంతో Hindu Vahini కార్యకర్తలందరూ కూడా దారిని సుగమం చేయాలి.
జరగాలి, సైడ్ సైడ్ సైడ్.
భయ్యా అందరూ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాము. భయ్యా దుబ్బుకోవద్దు ప్లీజ్, వచ్చే దారి ఇవ్వండి ప్లీజ్ భయ్యా, ప్లీజ్ భయ్యా ప్లీజ్.
కొంచెం భయ్యా, అక్కడ ఎవరు ఉండకూడదు, ప్లీజ్.
दूर दूर तक है हमारी सब पे नजर, रामवीरों की तैयार है खबर, आएगा तो मिट जाएगा।
Please welcome Raja Singh అన్న.
ఒక హిందూ బంధువు పార్కింగ్ విషయంలో జాగ్రత్త వహించండి. ఎవరు పేరు ఉచ్చరిస్తే
జయరామ్ జయరామ్ కు భేజానా జయరామ్
ద్రోహుల యొక్క గుండె జల్లు జల్లుమంటారు. ఆ టైగర్ హిందూ హృదయ సమ్రాట్ మన యొక్క ముఖ్య అతిథి ఎమ్మెల్యే రాజా సింగ్ గారిని వేదిక మీదకి
అత్యంత ఆత్మ గౌరవం కలిగినటువంటి వ్యక్తి. ఆదిల్ షా సభలోకి వెళ్తే అందరూ సలాము చేయాలి ఆదిల్ షాకి. కానీ ఈ చిన్న శివాజీ తండ్రితో పాటు వెళ్ళి అక్కడ సలాము చేయడానికి నిరాకరించాడు. నేను విదేశస్తుల ముందు నా తలను వంచను అని చెప్పి నిలదీశాడు. కాబట్టి అట్లాంటి శివాజీ చిన్న వయసు నుంచే స్వాభిమానంతో, దేశభక్తితో విదేశస్తుల ముందు నా తల వంగదు అని చెప్పి నినదించి నిలబడినటువంటి వ్యక్తి శివాజీ, హిందువులందరికీ ఆదర్శము. అట్లాంటి శివాజీ అత్యంత చాకచక్యంతో ఈ దేశంలో మొఘలుల యొక్క సామ్రాజ్యాన్ని పూర్తిగా నిర్మూలన చేయాలి, కూకటి వేళ్లతో పెకలించి పారేయాలి, మళ్ళీ ఇక్కడ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలి అని చెప్పేసి భయపడకుండా అఫ్జల్ ఖాన్ అనేటువంటి వ్యక్తి పెద్ద సైన్యాన్ని తీసుకొని వస్తూ ఉంటే వస్తూ వస్తూ అనేక గ్రామాలు ధ్వంసము చేసి, అనేక దేవాలయాలు ధ్వంసం చేసి, అనేక మంది మహిళలను చెరబట్టి అత్యాచారాలు చేసి, లక్షల వేల గ్రామాలు ధ్వంసం చేసి వస్తున్నటువంటి అఫ్జల్ ఖాన్ ను ఎదుర్కోవాలి. భయపడిపోయారు అందరూ. శివాజీ కూడా ఎక్కడో దాక్కున్నాడు, శివాజీ ఇన్ని అత్యాచారాలు జరుగుతుంటే కూడా రావడం లేదు అని చెప్పేసి శివాజీ మీద ఆరోపణలు చేశారు. శివాజీ రోజు కూడా ప్రార్థన చేసి పూజలు చేసేటువంటి తుల్జాపూర్ భవానీ మాత యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేశారు ఈ క్రూరులైనటువంటి మొఘళ్ళు. అట్లానే బండరి యొక్క పుండరీకుని విగ్రహాన్ని ధ్వంసము చేశారు. పండరీపూర్ దేవుని యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేశారు, దేవాలయాన్ని అపవిత్రం చేశారు. అట్లాంటి సమయంలో కూడా శివాజీ తాను తాను బయటకు రాలేదు. ప్రజలందరూ అనుకున్నారు శివాజీ భయపడిపోయాడు, కానీ శివాజీ భయపడలేదు. సమయం కోసము వేచి చూసి తన దాకా రప్పించుకొని, కొండల్లోకి రప్పించుకొని పులి గోళ్ళతో అఫ్జల్ ఖాన్ యొక్క కడుపు చీల్చి పారేసి చంపించేశాడు. అట్లాంటి చాకచక్యము ఎవడిని ఎక్కడ ఎదుర్కోవాలి, ఎవడిని ఏ విధంగా హతమార్చాలి, హిందూ సామ్రాజ్య స్థాపన నా ధ్యేయము. అందుకని ఒకవేళ నా మీద నిందలు మోపినా నన్ను భయపెట్టాడు అని చెప్పి అనుకున్నా పర్వాలేదు, నేను పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, నా యొక్క లక్ష్యము నిర్మాణం చేయడం కోసం, నా లక్ష్యాన్ని ఛేదించడం కోసం నేను పనిచేస్తాను అని చెప్పి శివాజీ అనుకున్నాడు.
భాగంగా విగ్రహం కోసం స్థలం సేకరణ కొరకు స్థలాలను పరిశీలిస్తుండగా గౌరవనీయులు అప్పటి దేవరకద్ర శాసనసభ్యులు శ్రీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారు సకాలంలో స్పందించి ఈ బైపాస్ స్థలాన్ని మా కొరకు, అంటే మన Chatrapathi Shivaji విగ్రహం కొరకు అందించి దానికి కావాల్సిన పర్మిషన్స్, అనుమతులు అన్ని ఇప్పించి ఈ రోజు వరకు మనకు ధనం మన రూపేణ సహకారం అందిస్తూనే ఉన్నారు. అందుకు వారికి మా ధన్యవాదాలు. అలాగే గౌరవనీయులు శ్రీ వంశీధర్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్, మా వెన్నంటే ఉండి ప్రోత్సహిస్తూ విగ్రహ కార్యాన్ని తమ భుజాన తీసుకొని స్వయంగా డబ్బులు వెచ్చించి చివరి వరకు మన దగ్గరే ఉండి మనకు సహాయపడ్డారు. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Chatrapathi Shivaji అంటేనే మహారాజ్కి ఇచ్చిన బిరుదు. ఆ బిరుదు కలిగింది ఆయన కుమారుడికి మరియు ఆయనకు మాత్రమే, సంభాజీ మహారాజ్ మరియు శివాజీ మహారాజ్. అలాంటి మహనీయుడి విగ్రహం ఏర్పాటు చేయడానికి మా పుర ప్రముఖులు, గ్రామస్తులు అందరూ కలిసి యాభై లక్షల రూపాయలు వసూలు చేసి ఈ నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ స్థలంలో నీటి ఊట ఉన్న కారణంగా ఎంతో శ్రమతో దాదాపు రెండంతస్తుల లోతు కిందికి తీసి పునాది వేసి పటిష్టంగా నిర్మించిన ఈ చరిత్రాత్మక నిర్మాణం వందేళ్ల పాటు చెక్కు చెదరకుండా మన కొత్తకోటలోనే ఉంటుందని నిపుణులు నిర్ధారించారు. శిల్పకళ అబ్బడం అందరికీ సాధ్యం కాదు. అలాంటి కళాత్మక పని ఈ విగ్రహ కౌశల్యం. ఈ పనికి కారణం మన లక్ష్మీనారాయణ సింగ్ గారు.
దాదాపు సంవత్సరం పాటు నిరంతర దీక్షతో ఈ రౌద్రమైన శిల్పానికి రూపాన్ని ఇచ్చారు. మన శివాజీ మహారాజ్ విగ్రహం ముఖం చాలా ప్రత్యేకం. ఎందుకంటే దాదాపు రెండు నెలల పాటు ఎన్నో నమూనాలు ప్రయత్నించి ఎన్నో మోడల్స్ క్రియేట్ చేసి అవన్నీ కాదని కొత్తగా తయారు చేసిన ఈ యుద్ధ వీరుడి రౌద్రం మన శివాజీ మహారాజ్ సొంతం. ఇక చక్కటి ఆలోచింపజేసే ప్రసంగాలు చాలా ఉన్నాయి. యువతకి మార్గదర్శనం చేసే పెద్దలు చాలా ఉన్నారు. మాకు సహకరించిన కొత్తకోట పురపాలక సంఘ అధికారులు, చైర్పర్సన్ మరియు కౌన్సిలర్లు, సిబ్బంది, పోలీస్ శాఖ వారు కూడా చాలా కష్టపడుతున్నారు. విద్యుత్ శాఖ వారి నుంచి కూడా మంచి సహకారం అందుకున్నాం. రాజకీయ పెద్దలు, కొత్తకోట పట్టణ పుర ప్రముఖులు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న హిందూ ప్రతి హిందూ సైనికుడు, ప్రతి హిందూ కార్యకర్త, విచ్చేసిన అతిథులు, పాల్గొన్న వివిధ గ్రామాల ప్రజలు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.